mancheriala జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల విద్యార్థులను ప్రిన్సిపాల్ విచక్షణ రహితంగా కర్రతో కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నేడు సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలను విద్యార్థి సంఘాల నాయకులు సందర్శించారు. దీంతో ఆ విషయం బయటకు వచ్చింది. విద్యార్థి సంఘం నాయకులు అల్లి సాగర్తో విద్యార్థుల విషయం తెలియజేశారు. తక్షణమే ప్రిన్సిపల్ను, టీచర్ను సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘం నాయకులు కోరారు.
పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల గర్ల్స్ పాఠశాలలో ఈరోజు 6వ తరగతి పిల్లల దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నిన్న పీఈటీ మేడం కానీ అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ మా పిల్లలను తిన్నాక స్పీడ్ వాక్ చేస్తున్న ఒక ఆరోపణతోని వాళ్ళు విచ్చత రహితంగా కొట్టడం జరిగింది. వాళ్లకు ఒక్కొక్కరికి దెబ్బలు తాకడం జరిగింది. కానీ వాళ్ళని ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆసుపత్రుల్లో చూపించకపోవడం, ట్రీట్మెంట్ ఇప్పించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఏ పై అధికారులు వీళ్ళపైన దృష్టి పెట్టించి వాళ్ళు పిల్లలపైన ఎవరు కొట్టారో వాళ్ళపై తగు చర్యలు తీసుకోవాలని మేము విద్యార్థి.